ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత నెక్ షోల్డర్ పెట్టాలనేది వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా వేసుకొని కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైను, అలానే ఒకటిన్నర ఇంచు పొడవుకి ఇంకొక లైను, అలానే ఇంకొక హాఫ్ ఇంచుకి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ ఒకటిన్నర ఇంచు అనేది మనకి నడుం పట్టీ కోసం, ఈ పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు ఆ హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి నడుం పొడవు మార్కింగ్ చేసుకోండి ఈ విధంగా. అలానే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి. అలానే బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకోవడానికి షోల్డర్ని సకానికి ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ డాట్ దగ్గర పట్టుకోండి. ఇలా కానీ మనం బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్ బ్లౌజ్ లెంత్ అనేది కుట్టిన తర్వాత వస్తుంది. ఈ హాఫ్ ఇంచ్ కింద ఖర్చు విడిచిపెట్టేసి బ్లౌజ్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి ఇలా. అలానే దీనికి కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోండి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇటువైపు ఎంతైతే పెట్టామో అటు సైడ్ కూడా అంతే పెట్టుకోండి. ఇలా టేప్తో మొత్తం ఎంత ఉందనే కొలుచుకోండి. కింద పైన హాఫ్ ఇంచుతో సహా, అంటే కింద ఖర్చు పైన ఖర్చుతో సహా కొలుచుకొని ఇటు సైడ్ ఎంతైతే వచ్చిందో పదమూడు పావు వచ్చింది కదా నాకు, అదే పదమూడు పావు ఇంచుల్ని అటు సైడ్ కూడా పెట్టుకోండి. ఇటు సైడ్ ఎలా కొలిచారో అటు సైడ్ అలానే పెట్టి మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు ఆ రెండు మార్కింగ్స్ని కూడా లైన్స్ లాగా కలిపేసుకోండి. మనకు ఒక బాక్స్ షేప్ లాగా వస్తుంది. స్ట్రైట్గా స్కేల్ పెట్టి లైన్స్ లాగా కలిపేసుకోండి. కిందను కూడా. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడైతే మనం బ్లౌజ్ యొక్క నడుం లూజ్ అనేది కొలుచుకోవాలి. మ్యాక్సిమం చెస్ట్ లూజ్ కంటే కూడా నడుం లూజ్ని బేస్ చేసుకొని చెస్ట్ లూజు నెక్ షోల్డర్ పెట్టుకుంటే మనకి బిగినర్స్ కానీ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. డైరెక్ట్గా చెస్ట్ లూజ్తో నేర్చుకుంటే వాళ్ళకి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనేది తెలియక బ్లౌజులు అనేవి పాడైపోతాయి. అదే నడుం లూజ్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇలా కాజా పట్టీని విడిచిపెట్టేసి నేను వీడియోలో చూపించినట్టుగా టేప్తో నడుం లూజ్ అనేది కొలుచుకోండి. ఇలా పూర్తిగా నడుం లూజ్ ఎంత ఉందనేది కొలుచుకోండి. మనకి బ్లౌజు కటింగ్ చేసేటప్పుడు మనకి ఒక్క బ్లౌజ్ లూజ్ అదే నడుం లూజ్ అనేది తెలిసిందంటే మన బ్లౌజ్ మొత్తం కూడా మెజర్మెంట్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. నాకు ఇరవై ఆరున్నర ఇంచులు వచ్చింది మొత్తం నడుం లూజ్ వచ్చేసి. దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేయండి.
టేప్ని ఇరవై ఆరున్నర ఇంచులకి, లేదంటే ఫోర్తో డివైడ్ చేయండి. నాలుగు భాగాలుగా చేస్తే నాకు ఒక భాగం వచ్చేసి ఆరున్నరకి ఇంకొక గీత అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇలా మనకి ఎంతైతే వచ్చిందో ఎగ్జాక్ట్గా అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఆ ఒక్క గీతతో సహా పెట్టుకోండి ఎప్పుడైనా సరే, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. అలానే వన్ ఇంచు డాట్స్ కోసం తీసుకోండి ఎక్స్ట్రా. అలానే అక్కడి నుంచి రెండు ఇంచులు ఖర్చు కోసం తీసుకోండి. ఖర్చు కూడా మీరు అవసరమైతే రెండున్నర తీసుకోండి, లేదంటే మ్యాక్సిమం కరెక్ట్గా రెండు తీసుకుంటే ఏ సైజుకైనా సరిపోతుంది. ఇప్పుడు నెక్ షోల్డర్ విషయంకి వస్తే నడుం లూజు ఇక్కడ నేను ఇరవై ఆరున్నర ఇంచులకి ఐదు ఇంచులు తీసుకున్నాను. ఇందులో రెండు ఇంచుల నెక్, మూడు ఇంచుల షోల్డరు. అయితే మీకు ఇప్పుడు కొన్ని సైజెస్ చెప్తాను, అవి గుర్తుపెట్టుకోండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ ఐదు నడుము లూజులు ఉన్న వారికి నెక్ నెక్ వచ్చేసి రెండు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు పెట్టుకోండి. ఇరవై ఏడు ఇంచుల వరకు ఐదు ఇంచులే పెట్టుకోవాలి నెక్ షోల్డరు. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఈ ఐదు సైజుల వారికి కూడా ఐదు పావు పెట్టుకోండి నెక్ షోల్డరు. అంటే నెక్ రెండు పావు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలి. అలానే ముప్పై రెండు తర్వాత అంటే ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు అంత వస్తే కనుక మీరు నెక్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టుకోండి. అంటే నెక్ రెండున్నర, షోల్డర్ మూడు ఇంచులు. ఏ సైజు వరకైనా సరే షోల్డర్ మూడు ఇంచులే ఉంటుందండి. నెక్ మాత్రమే పావు ఇంచు, హాఫ్ ఇంచు అలా చేంజ్ అవుతుంది. ఒకవేళ అంతకంటే ఇంకెక్కువ వచ్చిందనుకోండి ఐదు ముప్పావు అలా పెరిగే కొలది ఒక ఐదు ఐదు సైజుల బ్లౌజులకి అలా ఒక పావు ఇంచు పెంచుకుంటూ వెళ్ళాలి నెక్ సైజ్ అనేది. అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నెక్ షేప్ కోసం పైన మనం నెక్కి రెండు ఇంచులు తీసుకున్నాం అనుకోండి, కింద రౌండ్ షేప్కి అయితే మనం రెండున్నర తీసుకోవాలి. అంటే పైన నెక్ ఎంతైతే తీసుకుంటామో కింద మనము హాఫ్ ఇంచు ప్లస్ చేసి తీసుకోవాలి. అప్పుడే మనకి నెక్ రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పైన పెట్టిన ఐదు ఇంచులు కిందన కూడా ఇలా పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని చంకదింపు అనేది మార్కింగ్ చేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా సరే ఐదు ఆరు ఇంచులు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే ఇందాక చెప్పాను కదా, ఇరవై ఏడు ఇంచుల వరకు వచ్చింది అనుకోండి నడుము లూజు, ఐదు ముప్పావు ఇంచులు తీసుకోండి. అంటే ఒక పావు ఇంచు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి, కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు నేను ఆరు ఐదు ముప్పావు ఇంచులు తీసుకోవాలి. నేను నార్మల్గా ఏ సైజు కైనా ఆరు ఇంచులు తీసుకుంటాను, సరిపోద్దిలే. ఒకటి రెండు గీతలు ఎక్స్ట్రా అయినా ఏం ప్రాబ్లం ఉండదని. లేదు మీకు ఎగ్జాక్ట్గా కావాలంటే కనుక ఐదు ముప్పై ఇంచులు తీసుకోండి, కరెక్ట్ సరిపోతుంది. ఇరవై ఏడు ఇంచుల లోపు ఉంటే నడుము లూజు. అలానే ముప్పై రెండు ఇంచుల లోపు ఉందనుకోండి, ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అలానే ముప్పై రెండు దాటిపోయింది అనుకోండి, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ఆరు పావు తీసుకోండి, అప్పుడు సరిపోతుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం నడుము లూజ్లో నాలుగో భాగానికి ముప్పై ఇంచుల లోపు ఉందనుకోండి బ్లౌజు, చిన్న సైజ్ బ్లౌజ్ కదా, వన్ ఇంచు ప్లస్ చేయండి. ముప్పై ఇంచులు దాటుంటే ఒకటి పావు ఇంచు ప్లస్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడికి లైన్స్ అనేవి డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చంక రౌండ్ కోసం ఇక్కడ కూడా అంతే, నడుము లూజు ముప్పై ఇంచుల లోపు ఉంటే ఒకటి పావు పెట్టుకోండి కార్నర్ దగ్గర, ముప్పై ఇంచులు దాటుంటే ఒకటిన్నర పెట్టుకోండి. మనకి స్టార్టింగ్ చెప్పిన మూడు రకాల సైజులు, అలానే ఈ చిన్న సైజు పెద్ద సైజు అనేది తెలిస్తే మనము కరెక్ట్గా కొలతలు అనేవి పెట్టేసుకోగలము. మనం ఒక్క నడుము లూజుని బట్టి ఇవన్నీ కూడా పెట్టుకోగలము. ఇలా ఆర్మ్ హోల్ స్కేల్ యూజ్ చేసి చంక రౌండ్ అనేది డ్రా చేసేయండి సింపుల్గా. చూస్తారు కదా, ఇలా అయితే వచ్చింది. మీరు కొలవాల్సిన అవసరం కూడా ఉండదు, కొలత బ్లౌజ్తో మ్యాక్సిమం సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి నడుము లూజ్ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళ చేతులు కూడా సన్నగానే కదండి ఉంటాయి. ఇప్పుడు సన్నగా నడుము లూజ్ ఉన్న వాళ్ళకి ఏమి లావుగా ఉండే చేతులు ఉండవు కదా, వాళ్ళ పర్సనాలిటీ తగ్గట్టుగానే ఉంటాయి హ్యాండ్స్ అయినా చంక అయినా. సో దీన్ని బట్టే అది కూడా ఉంటుంది, మనం వేరే దాన్ని కొలవాల్సిన అవసరం కూడా ఉండదు. నేను చెప్పినట్టు అంత పెడితే మీకు సరిపోతుంది. ఇక్కడ కూడా సగానికి టేప్ని లెఫ్ట్ పెట్టుకొని ఫోల్డ్ చేస్తే మనకి బ్యాక్ సైడ్ డాట్ వస్తుంది. Back side dot four inches తీసుకోండి, ఏ సైజు బ్లౌజ్కైనా సరిపోతుంది. మరీ పదిహేను ఇంచులు దాటిపోయింది అనుకోండి బ్లౌజ్ మొత్తం పొడవు ఖర్చులతో సహా, అప్పుడు ఒక నాలుగు పావు అలా తీసుకోండి, అంతకంటే ఎక్కువ వెళ్ళకండి, సరిపోతుంది నాలుగు అయితే మీకు. అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోండి డాట్ కోసం. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోవడమే. మీరు ఇలా టేప్తో కరెక్ట్గా నడుము లూజ్ కొలుచుకొని అన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ పెడితే మీకు ఫినిషింగ్ కానివ్వచ్చు, ఫిట్టింగ్ కానివ్వచ్చు సూపర్గా వస్తుంది. అలా కాకుండా కొలత బ్లౌజ్తో ఎలా పెడితే అలా పెట్టేసి కటింగ్ అనేది చేశారంటే కుట్టిన తర్వాత కూడా అంత లుక్ ఏం రాదు, ఫిట్టింగ్ కూడా అంత కరెక్ట్గా సరిపోకపోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే కొలత బ్లౌజ్తో బాగానే వస్తుంది, కానీ ఎక్స్పీరియన్స్ లేకుండా కొలత బ్లౌజ్ యూజ్ చేస్తే వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్ కానీ బాగోలేదంటే మీరు కుట్టిన బ్లౌజ్ బ్లౌజ్ కూడా బాగోదు. అదే టేప్ కొలత అనుకోండి, వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఎలా ఉన్నా సరే మీరు కుట్టింది వేరేలా ఉంటుంది. ఇలా మొత్తం కూడా కటింగ్ చేసేయాలి. ఇప్పుడు కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం తీసుకున్న ఎక్స్ట్రాది కూడా కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా ఇప్పుడు ఈ నడుం పట్టీని కూడా కటింగ్ చేసి తీసేయండి. నడుం పట్టీని కూడా విడిగా కటింగ్ చేసి జాయిన్ చేస్తే మనకి సెట్ అవుతుంది బాగా. అంటే డాట్స్ ఖర్చు గట్ట బయట కనిపించకుండా పై పైకి బ్యాక్ సైడ్ బ్లౌజ్ ఎక్కు పెట్టకుండా ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయి ప్రాబ్లమ్స్. మీరు నడుం పట్టీని విడిగా కటింగ్ చేసి జాయిన్ చేస్తే. అలా కాకుండా డైరెక్ట్గా బ్యాక్ పార్ట్తోనే నడుం పట్టీ కూడా ఉంచేసి కటింగ్ చేసి స్టిచ్ చేసేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. నెక్ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసేయండి. సో ఈ విధంగా అయితే మనము బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకోవాలి. మీకు ఇంకా డౌట్ ఉంటే చంక రౌండ్ కొలవలేదు కదా, మనము చంక రౌండ్ని ఇలా కొలిచినప్పుడు నడుం లూజులో నాలుగో భాగానికి హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చు కోసం కలిపితే ఎంత అయితే వస్తుందో అంత రావాలి. నాకు ఆరు ముప్పావు వచ్చింది కదా నడుం లూజులో నాలుగో భాగం, ఒక గీత తక్కువ, అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ కలిపితే ఏడు పావు రావాలి. ఇక్కడ ఏడున్నర వచ్చింది. మీకు చెప్పాను కదా ఐదు ముప్పావు ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్ సరిపోతుందని ఈ సైజుకి. ఇక్కడ నాకు పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. నేను నార్మల్గా ఆరు ఇంచులు పెట్టేస్తాను అంచనాగా. సో ఖర్చులోకి పోతుంది అది. లేదు మేము ఇంకా కరెక్ట్గా కావాలన్నప్పుడు మాత్రం ఐదు ముప్పావు పెట్టండి. నేను ఇందాక పెట్టి చెప్పిన సైజులను బట్టి మీకు కరెక్ట్ సరిపోతుంది. ఆ పావు ఇంచు కూడా కరెక్ట్గా వస్తుంది, ఇంకా ఎక్కువ రాకుండా. చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా అయితే మనము బ్యాక్ పార్ట్లో నెక్ షోల్డర్ అనేది పెట్టుకోవాలి. ఇలా నడుము సైజుని బట్టి ఇలా ఈ మూడు రకాల సైజులు గుర్తుంటే సరిపోతుంది.